Hi friends, welcome to my channel. ప్రమాదంలో ఉన్న సీతాకాంత్ని కాపాడే ప్రయత్నంలో గత జన్మ గురించి తెలుసుకున్న రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. సీతాకాంత్ అయితే ఇక ఎలాగైనా సరే ప్రెస్ మీట్ నుంచి తప్పించేస్తాడు. సీతాకాంత్ని పట్టుకుని మీరు చాలా మంచి పని చేశారని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అభి అయితే ఆఫీస్కి వచ్చేస్తాడు. అభి ఆఫీస్కి రావడం ఈ విషయం మాణిక్యానికి తెలిసిపోతుంది. అభి అంటే వాడేనా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండగానే ఇక అక్కడ సీతాకాంత్ ఆఫీస్ దగ్గర తన టేబుల్ దగ్గరే ఇక మాణిక్యం ఉన్నాడన్న విషయాన్ని అయితే తెలుసుకున్న సీతాకాంత్ అయితే గబగబా ఇక బయటికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేస్తాడు మాణిక్యాన్ని రాకుండా. మాణిక్యం చూస్తే మొదటికే మోసం వస్తుందని చెప్పేసి ఇక ఎట్టి పరిస్థితుల్లోని మాణిక్యం రాకూడదని చెప్పేసి ఇక లాక్ వేసుకుని వెళ్ళిపోయి అభిని నిలదీస్తాడు. ఏంటి సార్, మీరు నా లైఫ్ సెటిల్ చేసేస్తే నేను ఇక మీ ఎవరి జోలికి రాను, రామలక్ష్మిని మీ కుదిరి వెళ్ళిపోతాను. నాకు ఊటీ అంటే చాలా ఇష్టం. ఊటీలో ఒక రిసార్ట్ నా పేరు మీద కొనిచ్చేశారంటే ఆ రిసార్ట్ నడుపుకుంటూ అక్కడే ఎంజాయ్ చేస్తూ ఉండిపోతానని చెప్పి అభి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు? డబ్బు కోసం పదే పదే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటావా? నేను రిసార్ట్లు కొనను, ఏమీ కొనను, నీ నిజస్వరూపాన్ని బయట పెట్టేస్తానని చెప్పేసి సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు. నా నిజస్వరూపాన్ని బయట పెట్టడం మీ వల్ల కాదు సార్, ఎందుకంటే మీరు ఆ పని చేయలేరు. నా నిజస్వరూపాన్ని బయట పెట్టే అవకాశం నేను మీకు ఎక్కడ ఇవ్వలేదు. మిమ్మల్ని ఎక్కడ లాక్ చేయాలో అక్కడ లాక్ చేశాను. కాబట్టి ఇక మీరు ఎట్టి పరిస్థితిలోని కూడా నా నిజస్వరూపాన్ని బయట పెట్టాలన్న ఆలోచన కాకుండా డబ్బు ఏర్పాటు చేసుకునే పనులు చేయండి, ఆ రిసార్ట్ కొనే ప్రయత్నం చేయండి అని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోతాడు. వీడి నిజస్వరూపాన్ని రామలక్ష్మి ముందు బయట పెట్టాలి, అప్పుడు వీడి ఆటలు సాగు. ఎట్టి పరిస్థితిలోని కూడా వీడిని వదిలిపెట్టకూడదని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఈలోగా డోర్ కొడుతూ ఉంటాడు. అలా డోర్ కొడుతూ ఉండగా ఇక అక్కడికి వస్తాడు సీతాకాంత్. ఒక్కసారి డోర్ తీస్తాడు. పడిపోబోతూ ఉన్న మాణిక్యాన్ని పట్టుకుంటాడు. ఏంటి నువ్వు లోపలున్నావేంటి? నేను లోపలికి వచ్చినప్పుడు నాకెవరూ కనిపించలేదు. అల్లుడు, నువ్వు నన్ను చూసే లాక్ చేసావు కదా, నిన్ను చూడడమేంటి? నువ్వు ఇక్కడ కనిపించలేదు కదా, నువ్వు అసలు లోపల లేనే లేవు, ఎలా వచ్చావు డోర్ లాక్ వేస్తుండగా కూడా అని చెప్పేసి మాట దాటేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అల్లుడు, ఆ అభిగాడు వచ్చాడు కదా, వాడు నీ దగ్గరికి ఎందుకు వచ్చాడు? వాడు నీ దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఆ మాటను దాటేయడానికి నువ్వు ఏదేదో చెప్తున్నావు. అభియా? అభి ఎవరు? వాడి గురించి నాకేం తెలీదు. వాడైనా నా దగ్గరికి ఎందుకు వస్తాడు? నువ్వేదో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నట్టున్నావు. వాడేమి నా దగ్గరికి రాడు, నా దగ్గరికి రాలేదు కూడా. నువ్వు ఇదంతా ఆలోచించకుండా వెళ్ళి ఆ గ్రీన్ టీ మళ్ళీ తీసుకురా, చల్లారిపోయింది అని చెప్పేసి అన్నీ డైలాగ్ కొడేసి లోపలికి వెళ్ళిపోతాడు. అల్లుడు, నేను ఇక్కడ ఉన్నానన్న విషయం తెలుసుకున్నావు కదా గ్రీన్ టీ కప్పు చూసి, నువ్వు చాలా తెలివైన వాడు అల్లుడు. కానీ ఆ అభిగాడు ఇక్కడికి వచ్చాడని నేను అనుకుంటున్నాను. ఆ అభిగాడు ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక్కడికి రాకూడదు. అయినా అభిగాడు మళ్ళీ రామలక్ష్మి జీవితంలోకి రావాలని చూస్తున్నాడేమో, వాడు మోసగాడు, వాడి మోసాన్ని రామలక్ష్మి తెలుసుకోవాలి అని చెప్పేసి మాణిక్యం అయితే అనుకుంటూ ఉంటాడు. మాణిక్యం ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఏదో జరుగుతుంది, నేను కనిపెట్టాలని చెప్పి మాణిక్యం నిర్ణయించుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్ కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇక నేను తప్పించాలి, ఎలాగైనా సరే అభిగాడి నిజస్వరూపం బయట పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ శ్రీలత తన కొడుకు ఇద్దరు అయితే ఈ సీతాకాంత్ చాలా చాలా నాటకాలు వేస్తున్నాడు. సీతాకాంత్ ఇక పెళ్లి కాలేదన్న విషయాన్ని బయటపడకుండా చాలా బాగా మేనేజ్ చేస్తున్నాడు. రామలక్ష్మి మొహమే తెలిసిపోతుంది వీళ్ళిద్దరికీ పెళ్లి కాలేదని. రామలక్ష్మి మొహంలో కదలికలు అర్థమైపోతున్నాయి. కానీ సీతాకాంత్ ఎక్కడికక్కడ కవర్ చేసుకుంటూ వస్తున్నాడు. ఎట్టి పరిస్థితిలోని ఈ సీతాకాంత్ని వదిలిపెట్టకూడదు. అభిగాడిని పట్టుకుని ఇక వాడికి డబ్బు ఎరవేస్తే వాడే నిజాలన్నీ బయట పెట్టేస్తాడు. వాడిని మీడియా ముందు నిలబెడదాం అని చెప్పేసి ఇక శ్రీలత అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వు ఆ పని చేస్తే అన్నయ్య నిన్ను అసహించుకుంటాడు. నేనెందుకు చెప్తానురా, నేను వెనక ఉన్నట్టు కూడా తెలియనివ్వను. మీడియా ముందుకు వాడిని ఎలా తీసుకురావాలో అలానే తీసుకొస్తాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది శ్రీలత అయితే. ఇక్కడ చూస్తే ఇక రామలక్ష్మి అయితే అభి దగ్గరికి వెళ్ళిపోవాలి, ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా ఇక నేను అభి దగ్గరికి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సిరి ఇక రామలక్ష్మి దగ్గరకు వస్తుంది. ఏంటి వదిన ఆలోచిస్తున్నావు? అన్నయ్య నీ దాకా ఎలాంటి సమస్య రానివ్వడు, నువ్వు ఎప్పుడూ టెన్షన్ పడిన అవసరం లేదు. చూసావు కదా ప్రెస్ మీట్ ఎలా తప్పించాడో, నిన్ను ఎప్పుడూ కూడా అన్నయ్య ఇబ్బంది పెట్టడు, అన్నయ్య చాలా మంచివాడు, అన్నయ్య ప్రేమిస్తే ప్రాణమిస్తాడు అని చెప్పేసి సిరి చెప్తూ ఉంటుంది. ఇక నేను ప్రేమించే వాళ్ళని ఎప్పుడూ కూడా బాధపడనివ్వనని సీతాకాంత్ అన్న మాటలు గుర్తుకొస్తాయి. ఇక ఈలోగా బయటికి వెళ్ళాలి, ఒక్కసారి ఆయన్ని కలవాలని చెప్పేసి బయటికి వస్తూ ఉంటుంది ఇక కారు తీసుకుని. ఈలోగా ఇక్కడ చూస్తే ఇక సీతాకాంత్ కూడా ఇంటికి తిరిగి ప్రయాణమవుతాడు. సీతాకాంత్ ఆలోచనలు అభి చుట్టూ, రామలక్ష్మి చుట్టూ, గత జన్మ జ్ఞాపకాలు ఇవన్నీ కూడా సీతాకాంత్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అభి మోసగాడని రామలక్ష్మికి తెలిస్తే అప్పుడన్నా నా ప్రేమను అర్థం చేసుకుంటుందేమో రామలక్ష్మి అన్న ఆలోచన సీతాకాంత్లో వస్తుంది. ఈలోగా సీతాకాంత్ ఆ ఆలోచనలన్నిటి మధ్య కారు బ్రేక్ వేయడం మర్చిపోతాడు. ఇక ఒక్కసారే బ్రేక్ వేయడం మర్చిపోయి లారీ వస్తుండగా ఇక ఢీకొనడం జరుగుతుంది. ఒక్కసారే కారు అయితే కింద పడిపోతుంది. ఈలోగానే రామలక్ష్మి అటుగా వస్తుంది. రామలక్ష్మి ఆ కారును చూసి షాక్ అయి ఒక్కసారే సీతాకాంత్ని కాపాడడానికి ప్రయత్నాలు చేస్తూ గబగబా సీతాకాంత్ని కాపాడుతూ ఉంటుంది. అలా కాపాడుతూ ఉన్న సమయంలోనే గత జన్మలో సీతాకాంత్కి జరిగిన ఇక ప్రమాదం గుర్తుకొస్తుంది. సీతాకాంత్ తనకి దూరమైన విషయాలు గుర్తుకొస్తాయి. ఇక గత జన్మ మొత్తం కూడా ఇక రామలక్ష్మికి గుర్తుకొచ్చేస్తుంది. అలా సీతాకాంత్ని జన్మ జన్మలుగా ప్రేమిస్తుందని, సీతాకాంతే తనకి ఇక సరైన జోడి అని, జన్మ జన్మలుగా కలవని బంధం ఈ జన్మలో కలవడం కోసమే ఇక మళ్ళీ వాళ్ళిద్దరూ జన్మించారన్న నిజాన్ని రామలక్ష్మి తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న రామలక్ష్మి ఇక సీతాకాంత్ని కాపాడుతుంది. సీతాకాంత్ని కాపాడి సీతాకాంత్ని గబగబా ఆసుపత్రికి తీసుకుని వెళుతుంది. అలా సీతాకాంత్ని ఆసుపత్రికి తీసుకువెళ్ళేసరికి అందరూ ఆసుపత్రికి వస్తారు. అలా వచ్చేసరికి ఏమైందమ్మా సీతాకాంత్కి? ఏం కాలేదు, మీరు కంగారు పడకండి తాతయ్య గారు, ఆయన బాగానే ఉన్నారు, చిన్న ప్రమాదం అంతే, బ్రేక్ ఫెయిల్ అయినట్టుంది అని చెప్పేసి అంటూ ఉండగానే ఏంటి సీతాకాంత్ విషయంలో ఇలా జరుగుతుంది, మొన్న ఇక అక్కడ ఛానల్లో అలా ప్రచారం చేశారు, ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇలా ప్రమాదంలో పడ్డాడు, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా, కావాలని ఎవరైనా చేస్తున్నారా అని కంగారు పడుతూ ఉంటాడు. లేదు, ఇంతవరకు నేను ప్రతిదీ క్యాజువల్గా తీసుకున్నాను తాతయ్య గారు, ఇక నుంచి ఆయన వెంట నేనుంటాను, నేనుండి ఆయన్ని ముందుకు నడిపిస్తాను, ఆయన ఎలాంటి ప్రమాదంలో పడకుండా ఎవ్వరూ ఆయన్ని ఏమీ చేయకుండా నేను కాపాడుకుంటాను అని చెప్పేసి రామలక్ష్మి మాటిస్తుంది. రామలక్ష్మి మాటలకి శ్రీలత ఆశ్చర్యపోతుంది. ఏంటి రామలక్ష్మి, సీతాకాంత్ అంటే ఎప్పుడు ఇష్టం లేనట్టుగా అంటి ముట్టనట్టుగా తిరిగే రామలక్ష్మి కొత్తగా సీతాకాంత్ విషయంలో ఇలా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ షాక్ అయిపోతుంది. ఇక రామలక్ష్మి గత జన్మ గురించి తెలుసుకుంది కాబట్టి, సీతాకాంతే జన్మ జన్మలుగా తనకి భర్తను తెలుసుకుంది కాబట్టి సీతాకాంత్ కోసం ఇరవై సంవత్సరాలు ఎదురు చూసి చనిపోయానన్న విషయం కూడా తెలుసుకోవడంతో ఇక సీతాకాంత్తో కలిసి జీవితాన్ని పంచుకోవాలని నిర్ణయించుకుంటుంది. సీతాకాంత్ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని చెప్పి చేతిలో చెయ్యి వేసి మాటిస్తుంది. ఇక అలా సీతాకాంత్ అలాగే రామలక్ష్మిల బంధం అయితే బలపడుతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రామ సీత కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.